Praise the Lord, hallelujah. ప్రభును ప్రియరక్షకుడు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నానండి. అందరు బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరొక్కసారి మీ మధ్యలోనికి రావడానికి ప్రభు చూపుచున్న కృపను బట్టి నేను ప్రభుని ఎంతగానో మహిమపరుస్తున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆయనకు మాత్రమే చెందునుగాక. హల్లెలూయా. గత కొద్ది వీడియోలో ప్రభు మాట్లాడుతున్న లేఖన భాగం కొండల అనుభవము, ఎత్తైన కొండల అనుభవము. కొండల అనుభవంలో గడిచిన వీడియోలో అరారాను కొండ అనుభవము, అదేవిధంగా కర్మెలు కొండ అనుభవము ప్రభు మనతో మాట్లాడి ఉన్నారు. మూడవ కొండ అనుభవము హెర్మోను కొండ అనుభవము. ఈ అనుభవము చాలామంది కొద్ది జీవితాల్లోనే కనబడుతూ ఉంటుందండి. కారణం, క్రీస్తుని నమ్మక ముందు నాది ఫలాని వర్గమని, ఫలాని కులమని, ఫలాని జాతి అని, ఫలాని భాష అని, ఫలాని ప్రాంతము అని, ఫలానికి తెగకు చెందిన వారమని అలా జీవించి అదే అలవాటుతోనే అదే స్వభావముతోనే పూర్వీకులు చెప్పిన మాట చింత చచ్చిన పులుపు చావదన్నట్టు జీవం కలిగిన ఆయన సన్నిధికి వస్తూ రక్షించబడిన తర్వాత కూడా చాలామంది జీవితాల్లో ఈ అనుభవం లేదు. చాలామంది కుటుంబాల్లో ఈ అనుభవము లేదు. కారణం, వారు కలిగి ఉన్న ఆలోచన స్వభావం. ఈరోజు ఈ అనుభవం చాలా తక్కువ మందికి ఉందండి. ఈ హెర్మోను కొండ యొక్క అనుభవం ఏంటంటే సహవాసపు కొండ. పేతురు ప్రసంగిస్తున్న సందర్భంలో అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 42వ వచనంలో ఆయన అంటాడు. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 42వ వచనము, మీరు సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుటెందును ఎడతెగక ఉండిరి. సహవాసం అనే విషయము ఈ కొండల యొక్క అనుభవం.
ఈరోజు చాలామంది ఆధ్యాత్మిక జీవితంలో మందిరానికి వెళ్ళే విషయంలో కూడా రక్షించబడిన తర్వాత వారి సహవాసము మళ్ళా సంబంధించిన వ్యక్తులు అందులో ఉన్నారా? నా కులానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారా? నా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు ఆ సంఘములో ఉన్నారా అనే ఆలోచనతో మందిరానికి వెళ్ళేవారు చాలామంది కలరు. అలా దేవుని యొక్క వాక్యము అందరితో సహవాసం చేయమని, ఆయన పరమును విడిచి తన మహిమను విడిచి భూమి మీదికి వచ్చి పాపులతోనే కలిసి ఆయన సహవాసం చేసి భోజనం చేసి పరిసయ్యులు సద్దూకయ్యులు ఆయన అడుగుతున్నప్పుడు చెప్పిన మాట, నేను పాపులను రక్షించడానికి వచ్చాను. వారితో ఆయన సహవాసం చేస్తున్నప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఆయన అడిగిన మాట. ఈరోజు మాట వింటున్న చెల్లి తమ్ముడా, దేవుని సన్నిధికి వెళ్తున్న నీవు నీ సహవాసము ఎవరితో? నీతిమంతులతోనేనా లేదా నీ కులస్తులతోనేనా? నీతిమంతులతోనే నీ సహవాసమా లేదా నీ బంధువులతోనా? నీతిమంతులతో సహవాసం ఉందా లేదా నీ గ్రామమునకు సంబంధించిన వ్యక్తులతో సహవాసం ఉందా? ఆలోచించు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలామంది కొన్ని సంఘాలైతే వారి సహవాసం వారి కులాన్ని బట్టే సంఘాన్ని స్థాపించుకొని సంఘాన్ని నడిపించే గ్రామాల్లో అనేక సంఘాలు ఉన్నాయి. ఇక్కడ కలవరు. ఒక సంఘ విశ్వాసులు మరొక సంఘ విశ్వాసానికి వందనాలు చెప్పడానికి కూడా సిగ్గుపడే ప్రజలు చాలామంది ఉన్నారు. సిగ్గు తెచ్చుకోవాలి మాట. ఆలోచించు. నాది ఫలాని సంస్థ, నాది ఫలాని సహవాసం, నాది ఫలాని మందిరము, మాది ఇండిపెండెంట్, మాది సంస్థ అని చెప్పి సహవాసము చేయకుండా, నీతిమంతులతో సహవాసం చేయకుండా, పరిశుద్ధులతో సహవాసం చేయకుండా కులాన్ని బట్టి మందిరాన్ని బట్టి సహవాసం చేస్తున్నావు. ఎంతవరకు ఇది న్యాయము చెల్లితమ్ముడా? ఈ మాట వింటున్న చెల్లితమ్ముడా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు నిద్రించి పరదేశికి వెళ్ళినప్పుడు పరలోకములో నీ గ్రామ ప్రజలే ఉంటారా? నీ బంధువులు ఉంటారా? నీ మందిర ప్రజలు ఉంటారా?
ఆయన సింహాసనం ఎదుట, సింహాసనం మీద కూర్చుని ఉండగా కుడివైపును ఎడమ వైపును గొర్రెలు మేకలు ఉండెను అని రాయబడి ఉంది. అనేక ప్రజలు అని రాయబడి ఉంది. అంతే తప్ప అక్కడ ఈ ఫలాని సహవాసం అనే గుంపుందా? పరలోకంలో ఒకే ఒక సహవాస గుంపుంది, నీతిమంతుల పరిశుద్ధుల సహవాస గుంపుంది. కానీ భూమి మీద నీవేం చేస్తున్నావు తెలుసా? నీ సహవాసం ఎవరితో తెలుసా? నీ కులముతోనే, నీ ప్రాంత ప్రజలతోనే, నీ బంధువులతోనే నీ సహవాసం. మంచిదా అది? క్షమకరమా? ఆలోచించు చెల్లి తమ్ముడా, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నేను ఒకరోజు ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు వాక్య పరిచర్య ఇవ్వడానికి సేవకుడు ఎంతగానో పరితపిస్తున్నాడు. వెంటనే అక్కడున్న ఒక సంఘ పెద్దొచ్చి అంటాడు, ఈయన మన సహవాసం కలిగిన సేవకుడు కాదు కదా, మనది ఫలాని మినిస్ట్రీ కదా, సంస్థ కదా, అతన్ని ఎందుకు మీరు పిలిచారు, అతన్ని ఎందుకు మీరు అంగీకరించారు అని నాకు సమయము ఇవ్వాల్సిన దానికంటే చివరిలో 15 నిమిషాలు ఇచ్చారు. ఆలోచించు, క్రైస్తవుడు అని చెప్పుకుంటూ సంఘ పెద్దగా ఉంటూ సంఘాన్ని బట్టి నీ సహవాసమా? క్రీస్తుని కలిగి ఉన్న వారితో కాదా? నీతిమంతులతో కాదా నీ సహవాసం? ఆలోచించు. దేవుడు చెప్పింది కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీ 15వ అధ్యాయము 33వ వచనం చూద్దాం. కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 33వ వచనం, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. దుష్టులతో దేవుడు సహవాసం చేయొద్దన్నాడే కానీ దేవుడే మారు మనసు కలిగిన పాపితో సహవాసం చేయడానికి, ఆయన్ని ప్రేమించడానికి వచ్చాడే. మారు మనసు లేని నీతిమంతులతో కాదు ఆయన సహవాసం చేయడానికి వచ్చింది. మారు మనసు కలిగిన ఒక పాపితో ఆయన సహవాసం చేసి ఇదిగో ఆయనతో పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆయన వచ్చాడు.
ఆలోచించు. నీ సహవాసము నీతిమంతులతో, నీ సహవాసము పరిశుద్ధులతో, నీవు కలిగి ఉన్న సంఘ విశ్వాసంతోనే కాదు. ఒకే గ్రామములో రెండు మందిరాలు దేవుడే అనుమతిస్తాడు. ఎందుకో తెలుసా? ఏది సరైనది, ఏది సరైనది కాదు, ఏ సంఘము ఎలా ఉంది, వ్యత్యాసాన్ని చూసి ఒకరినొకరు ప్రోత్సహించుకోవడానికి, ఒకరి లోపాలు ఒకరు చూసి సరిచేసుకోవడానికి, ఒకరి యొక్క బోధ విధానం ఎలా ఉంది అని తెలుసుకోవడానికి దేవుడే అనుమతిస్తాడు. ఆలోచించు. నువ్వు కలిగి ఉన్న గ్రామములో తను దూర ప్రదేశానికి వెళ్ళే సంఘ విశ్వాసి కావచ్చు, అతన్ని పిలువు, అతనితో నువ్వు సహవాసం చేయి. మన చర్చికి వచ్చే వ్యక్తి కాదండి తను, మన సహవాస వ్యక్తి కాదండి తను, మన మినిస్ట్రీకి చెందినవాడు కాదండి తను అనే మాట నీ నోట రాకూడదు. ఈరోజు నువ్వు అది విత్తుతున్నావు, తృణీకరిస్తున్నావు. దేవుడు కూడా అలానే నిన్ను తృణీకరిస్తే కేవలం నీ ఒక్క సంఘమే పరలోకానికి ఎత్తబడుతుందా? మరి అలా అన్నప్పుడు ఇతర దేశాల్లో, ప్రపంచమంతటిలో అనేక సంఘాలు ఉన్నాయి. ఈరోజు ఆ సంఘమునకు పేరు మనం కలిగించుకున్నాం, కానీ అందులో పనిచేస్తున్న జీవము ఆయనది, సంఘము ఆయనది. ఆలోచించు చెల్లి తమ్ముడా. 133వ కీర్తన ఇలాగూ సెలవిస్తుంది. 133వ కీర్తన ఇలాగూ సెలవిస్తుంది: సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. సియోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చుట నుండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. 133వ కీర్తన 3వ వచనములో హెర్మోను అనే కొండ అనుభవం ఇక్కడ కనబడుతుంది. ఈరోజు ఈ అనుభవంలో నువ్వున్నావు అంటే నువ్వు ప్రతి సంఘ విశ్వాసిని నువ్వు ప్రేమిస్తావు, అతనితో సహవాసం చేస్తావు, ప్రతి కాపరితో నువ్వు సహవాసం చేస్తావు. నీ నా అనే పదం నీలో కనబడదు.
సహవాసం చేయడంలో తప్పు లేదు. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ భాష అయినా మంచివారితో సహవాసం చేయి. మంచివారితో ప్రేమానురాగం కలిగి జీవించడం నేర్చుకో. ఇటువంటి అనుభవం కలిగిన వారి జీవితంలోనే 133వ కీర్తన లేఖనము సెలవిస్తుంది, ఇదో ఇలాగును, తల మీద పోయబడిన అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగిల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. ఎవరైతే అటువంటి సహవాసం కలిగి జీవిస్తారో, అటువంటి వారితో సహవాసం చేస్తారో వారి మీదకి దేవుని ఆశీర్వాదం వస్తుందంట. హల్లెలూయా. అటువంటి సహవాసం దేవుడు నీకు ఇచ్చును గాక. అటువంటి సహవాసం కలిగి నువ్వు జీవించుదువు గాక. ఆలోచించు. నెబుకద్నెజరు సామ్రాజ్యంలో షద్రక్, మేషక్, అబేద్నెగోలు, దానియేలు, అనేక ప్రజలు అక్కడ ఉన్నను ఈ నలుగురు మాత్రమే వారు సహవాసం చేశారు. ఎందుకో తెలుసా? మిగిలిన వారు రాజు తినే ఆహార పదార్థ విషయంలో, పానీయములో, భోజన విషయంలో వారు లోకముతో కలిసిపోయారు. అటువంటి విషయములు వారు వేరు అయినట్టుగా కనబడుతుంది. అలాగున వేరు అయ్యి వారు నలుగురే సహవాసం చేసి ఆ సహవాసం అగ్నిగుండం వద్దకు వెళ్ళడానికి దారితీసింది. అయినను వారి సహవాసం అక్కడ వరకు విడిచిపెట్టలేదు. అగ్నిగుండములో కూడా వెళ్ళిన వారి సహవాసము యథార్థమైంది కాబట్టి వారు నీతిమంతులుగా జీవిస్తూ నీతిమంతులతో సహవాసం చేస్తున్నారు కాబట్టి దహించు అగ్ని వారి మధ్యలో ప్రత్యక్షం కాగలిగాడు. ఐక్యత కలిగి ఉండడం, సహవాసం కలిగి ఉండడం క్షేమకరం. ఒంటరి వాడు చిక్కబడును. నీ గ్రామంలో 3 సంఘాలకు వెళ్ళే 3 కుటుంబాలే ఉన్నాయేమో. ముగ్గురు కలిసి మాట్లాడిన అనుభవం నీకు లేదేమో. దేవుడు సెలవిస్తున్నాడు, ఒంటరిగా ఉండుట మంచిది కాదు. సహవాసం కలిగి ఉండుట, ఐక్యత కలిగి ఉండుట క్షేమకరం. ఏదెను తోటలో ఒంటరిగా కనబడిన అవ్వను సాతాను మృంగివేశాడు, మోసపరిచాడు.
నా సంఘం నా సంఘమే అని కాదు. ఈరోజు ఈ మాట యథార్థంగా చెప్పగలను. నేను కలిగి ఉన్న నా సంఘ బిడ్డలు 22 కుటుంబాలతో చెప్పే మాట ఈనాటికి, మీ గ్రామంలో ఏ సేవకుడు వచ్చినా చేర్చుకో. కారణం మత్తయి 10:40, 41, 42 వచనం. అక్కడ ఏ కూడిక వేరొక సంఘానికి వెళ్తున్న విశ్వాసి ప్రార్థన పెట్టిస్తే వెళ్ళి కూర్చో, సహవాసం చేయి, అది నీకు క్షేమం. హలో, ఈ అనుభవం నీకుందా? హెర్మోను కొండ అనుభవము ఆలోచించు చెల్లి తమ్ముడా. నీ సహవాసము నీతిమంతులతో, నీ సహవాసం పరిశుద్ధులతో, నీ సహవాసం నీ కుల సంబంధమైన వ్యక్తితో కాదు, నీ సహవాసము నీ గ్రామ ప్రజలతో కాదు, నీ గ్రామం నుంచి వస్తున్న సంఘ విశ్వాసితో కాదు, ఏ గ్రామం నుంచి రాని అందరితో నువ్వు సహవాసం చేయాలి. అట్టి సహవాసం దేవుడు నీ జీవితంలో కలుగచేయునుగాక. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.